ఛానలుకి స్వాగతం. నవరాత్రుల్లో ఈ ఏడు సంకేతాలు మీకు కనిపిస్తే కనుక దుర్గామాత మీ ఇంట్లోకి వచ్చిందని అర్థం. మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అయితే నవరాత్రుల్లో ఎటువంటి ఏడు సంకేతాలు కనిపిస్తే దుర్గామాత ఇంట్లోకి వచ్చిందని అర్థం చేసుకోవాలి. అలాగే నవరాత్రుల యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. భారతీయ సంస్కృతిలో నవరాత్రులు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. నవ అంటే తొమ్మిది, రాత్రి అంటే రాత్రులు. అందువల్ల తొమ్మిది రాత్రులు అంటే తొమ్మిది రోజుల పాటు దుర్గామాతను ఆరాధించటం అనేది నవరాత్రులకి అర్థం. ఈ సమయంలో భక్తులు శ్రద్ధతో వ్రతాలు, పూజలు, జపాలు, భక్తి గీతాలను చేయటం ద్వారా శక్తిని సంపాదిస్తారు. నవరాత్రులు కేవలం భక్తి కాలం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శుద్ధి. మనసు, శరీరం, ఆత్మ అన్ని శక్తివంతమైన దైవిక శక్తితో నింపే సమయం. ఈ రోజుల్లో మన హృదయం, మన ఇల్లు, మన జీవితం పవిత్రతను పొందుతుంది. దుర్గామాత అంటే శక్తీదేవి, అవిభాజ్య సృజనా శక్తి, రక్షణ, ధర్మ సాధక శక్తి. ఆమెను ఆరాధన చేయటం ద్వారా ప్రతి ఒక్కరూ కష్టాలను అధిగమించి శాంతి, సుఖం, శ్రేయస్సును పొందుకుంటారు. దేవి భాగవతంలో నవరాత్రుల ప్రాముఖ్యత గురించి విపులంగా వర్ణించబడింది. శివ, విష్ణు, బ్రహ్మ ఇతర దేవతలతో పాటు శక్తి యొక్క రూపం దుర్గామాతగా భక్తుల పట్ల కర్తవ్యం చేస్తుంది. నవరాత్రుల్లో భక్తులు సాధారణంగా వ్రతాలు పాటిస్తారు. శారీరకంగా స్వచ్ఛత, ఆహార నియంత్రణ, సమయపాలన వల్ల శరీరం కూడా శుద్ధి చెందుతుంది. ఆహార నియంత్రణలో ప్రత్యేక ఆహారాలు, పండ్ల రసాలు, పండ్లు మాత్రమే తీసుకోవటం, మాంసాహారం, మద్యం, రహస్య వృత్తులను నివారించటం ద్వారా శరీరం శక్తివంతంగా ఉంటుంది. నవరాత్రుల్లో ప్రతిరోజు భక్తులు దుర్గామాతకు ప్రత్యేక పూజ, హోమం, జపం చేస్తారు. భక్తి గాథలు, కథలు, లలితా సహస్రనామం చదివే సాంప్రదాయం ద్వారా మనసు కూడా శాంతిని పొందుకుంటుంది. ప్రతిరోజు నవరాత్రుల్లో ప్రత్యేక దేవి రూపానికి పూజ చేస్తే ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మొదటి రోజు దుర్గామాత శక్తి ప్రవేశించే రోజు అంటే శ్రద్ధ, కళ్యాణ లక్ష్మీ రూపంలో ఇంట్లోని ప్రతి మూలానికి గంధం, దీపం, పుష్పం ద్వారా శుభాకాంక్షలు తెలియజేయటం. లక్ష్మీ రూపంలోని దేవి సంపద, ధైర్యం, ధనాన్ని ప్రసాదిస్తారు. రెండవ రోజు భక్తి, శక్తి. భక్తులకు శక్తి, ధైర్యం పెరగటానికి అసుర రాజు నరకాసురుడు లాంటి దుష్ట శక్తులను అధిగమించటం. మూడవ రోజు సమర్థత మరియు విజయం. విద్య, వ్యాపారం, వ్యూహాత్మక నిర్ణయాలపై దృష్టి పెట్టడం. ఈరోజు పూజలు, జపాలు, హోమాలు ధనప్రాప్తి కోసం చేస్తారు. నాల్గవ రోజు సౌభాగ్యం, ధనలాభం కోసం.
గృహం, వ్యాపారం, కుటుంబ శ్రేయస్సుకు ప్రత్యేక పూజలు ఈరోజు చేస్తారు. లక్ష్మీ రూపంలో దుర్గామాత ప్రదర్శన చేస్తారు. ఐదవ రోజు శాంతి ఐశ్వర్యం కోసం. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈరోజు శాంతి, ఐశ్వర్యం, సుఖ సమృద్ధి సాధ్యపడుతుంది. ఆరవ రోజు ఆరోగ్యం, శక్తి, శారీరక మానసిక ఆరోగ్యం కోసం హోమ పూజలు ఈరోజు చేస్తారు. ఏడవ రోజు విద్యా విజ్ఞానం కోసం విద్యార్థులు, శాస్త్రవేత్తలు ఈరోజు ప్రత్యేక పూజ చేస్తారు. ఎందుకంటే దుర్గామాత జ్ఞాన స్వరూపిణి కాబట్టి. ఎనిమిదవ రోజు కౌశల ధైర్యం కోసం, శక్తివంతమైన నిర్ణయాలు, కష్టాల అధిగమన కోసం ఈరోజు పూజ చేస్తారు. తొమ్మిదవ రోజు విజయం కోసం విజయదశమి లేదా దసరా అంటే దుర్గామాత అసురమును కూల్చి విజయాన్ని చూపించటం. ఈ రోజుతోనే నవరాత్రుల పవిత్ర ఉత్సవం ముగుస్తుంది. ఈ విధంగా నవరాత్రులకి చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ యొక్క నవరాత్రుల్లో ఈ ఏడు సంకేతాలు కనుక మీకు కనిపిస్తే దుర్గామాత మీ ఇంటికి వచ్చినట్టే అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇక మీ యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు అనేవి చాలా పవిత్రమైన రోజులు. వివిధ రూపాల్లో దుర్గా అమ్మవారిని ప్రతిరోజు ఆరాధిస్తారు. నవరాత్రులు కేవలం పూజలు, నైవేద్యాలకు మాత్రమే కాదు, ఇది ఒక శక్తి ప్రవాహం. అయితే ఆ ఏడు సంకేతాలు ఏమిటి, వాటి అర్థం ఏమిటి, ఎలా మన జీవితాన్ని మార్చేస్తాయి అనేది ఇప్పుడు మనం విపులంగా తెలుసుకుందాం. నవరాత్రుల్లో ఇంట్లో ఎక్కడ్నుండో ఆకస్మికంగా గంధం, జాజిమల్లె, చందనం వంటి పవిత్ర వాసన వస్తే అది దుర్గామాత ఆగమనాన్ని సూచిస్తుంది. ఎందుకంటే దేవతలు ఎక్కడ ప్రవేశించినా గంధ సువాసన వ్యాప్తిస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఆధ్యాత్మికంగా కూడా దీనికి ఒక అర్థం ఉంది. ఇది నెగటివ్ ఎనర్జీ తొలగిపోవటం, పాజిటివ్ శక్తి ప్రవేశించటాన్ని సూచిస్తుంది. దీని ప్రభావం కారణంగా ఇంట్లో సఖ్యత పెరుగుతుంది, శాంతి పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. అలాగే రెండవ సంకేతాన్ని చూస్తే అకస్మాత్తుగా దీపం మసకబారటం కాని లేదా జ్వలించటం కాని, పూజగదిలో దీపం ఆకస్మికంగా జ్వలించటం కాని లేదా మసకబారటం దైవ సన్నిధికి సూచన. ఎందుకంటే అగ్నిదేవుడు సాక్షాత్కారం పొందిన చోటే దుర్గామాత శక్తి నిలుస్తుంది. దీపం వెలిగితే దుర్గామాత ఇంటికి చేరిందని అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న అనారోగ్యాలు తగ్గిపోతాయి, శుభవార్తలు వస్తాయి. ఇక మూడవ సంకేతం చూస్తే అనుకోని అతిథి రాక. నవరాత్రుల్లో భిక్షాటనలో ఉన్నవారు, గోపాలులు, పేదవారు లేదా స్త్రీలు మీ ఇంటికి వస్తే అది దుర్గామాత మీకు ఒక పరీక్ష ఇస్తుందని అర్థం చేసుకోవాలి. దుర్గామాత భక్తులను పరీక్షించటానికి భిక్షకురాలిగా వస్తుందని దేవి భాగవతంలో వర్ణన ఉంది. వారిని సత్కరిస్తే మాత సాక్షాత్తుగా ఆశీర్వదించినట్లే. అలాగే నాలుగవ సంకేతాన్ని చూస్తే కలల్లో అమ్మవారి దర్శనం రావటం. నవరాత్రుల్లో మీకు కలల్లో దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, పార్వతీ అమ్మవారి యొక్క రూపాలు కనిపిస్తే అది స్పష్టమైన ఆధ్యాత్మిక సంకేతం. కలల ద్వారా దైవశక్తులు భక్తులకు సందేశాన్నిస్తాయి. మీ యొక్క అడ్డంకులు తొలగిపోయి కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇక ఐదవ సంకేతం ఏంటి అంటే గృహంలో ఆకస్మిక శాంతి. పెద్ద పెద్ద గొడవలు, కలహాలు ఉన్న ఇంట్లో నవరాత్రుల్లో శాంతి నెలకొంటే కనుక అది దుర్గామాత శక్తి ప్రవేశం అని అర్థం చేసుకోవాలి. అమ్మవారు శాంతి స్వరూపిణి. ఆమె అడుగుపెట్టిన చోట కలహం అనేది ఉండదు. దీని కారణంగా కుటుంబ బంధాలు బలపడతాయి, దాంపత్య జీవితం సుఖమయమవుతుంది. ఇక ఆరవ సంకేతం పవిత్ర పక్షుల గానం కాని లేదా గోమాత దర్శనం కాని. ఈ రోజుల్లో ఇంటి దగ్గర పావురాలు, కోయిల లేదా గోమాతలు ఆకస్మికంగా కనిపిస్తే అది అదృష్టానికి సూచన. పక్షులు దైవిక శక్తిని గుర్తిస్తాయి. ధనవృద్ధి, సంతానం, సౌఖ్యం, ఆధ్యాత్మిక ప్రగతి దీని మూలంగా మీకు కలుగుతుంది. అలాగే ఏడవ సంకేతం అనుకోని ధనప్రాప్తి. నవరాత్రుల్లో చిన్న మొత్తంలో అయినా సరే డబ్బు దొరకటం, రుణం తిరిగి రావటం, కొత్త ఆదాయం రావటం, ఈ విధంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకు మంచి ఫలితాలు వచ్చాయి అంటే కనుక దుర్గా అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చిందని అర్థం చేసుకోవాలి. దీనికి అర్థం దుర్గామాత లక్ష్మీ స్వరూపిణి కూడా కాబట్టి ఈ విధంగా ధనం మీ ఇంటికి వచ్చిందని మీరు అర్థం చేసుకోవాలి. దీని ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. ఈ ఏడు సంకేతాలు మీరు గమనిస్తే కనుక దుర్గా అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశించిందని అర్థం చేసుకోవాలి. ఈ సంకేతాలను గమనించిన తర్వాత మీరు ఖచ్చితంగా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. పరమ శ్రద్ధతో పూజలు కొనసాగించండి. అన్నదానం లేదా దాన ధర్మం చేయాలి. దుర్గా స్తోత్రాలు, లలితా సహస్రనామం చదవండి. సహనం, ప్రేమ, క్షమ ప్రదర్శించండి. ఈ ఏడు సంకేతాలు కనిపించడం యాదృచ్ఛికం మాత్రమే కాదు, ఇవి భక్తుడి ఇంట్లో దుర్గామాత ఆగమనానికి సూచన. ఈ సమయంలో భక్తులు మరింత భక్తితో, శ్రద్ధతో అమ్మవారిని ఆరాధిస్తే కనుక జీవితంలో ఉన్నటువంటి అన్ని ప్రతిబంధకాలు తొలగిపోతాయి, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఈ ఏడు సంకేతాలు మీకు కనిపిస్తే దుర్గా అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చారని అర్థం చేసుకుని మీరు అమ్మను భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. లలితా సహస్రనామం చదవండి. అలాగే దాన ధర్మాలు చేయండి. దుర్గా స్తోత్రాలు పఠించండి. లలితా సహస్రనామం చదవండి. సహనాన్ని, ప్రేమను, క్షమను ప్రదర్శించండి. ఎన్నో రెట్ల పుణ్య ఫలాన్ని మీకు ప్రసాదిస్తుంది. అలాగే మీ యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదనే చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.